హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుకి మా సాహిల్కు ఫైవ్ మంత్స్ పూర్తి అయిపోయిందనమాట. అవన్నీ కొన్ని ఫొటోస్ లాగా అట్లా చాక్లెట్లతో ఒక్కొక్క నెల ఒక్కొక్కటి celebration చేశాను. ఆ ఫొటోస్ వీడియోస్ అన్నీ పెడతాను. చూసాడు, లైక్ చేయండి అని చెప్పు, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి నేను ఎలా ఉన్నానో. అప్పుడంతా తుడిపేసుకున్నావే అప్పుడే ఇదంతా. పండు చూడు.
ఇది జూను సెవెన్ ఏడో తేదీ మా పెళ్లి రోజు ఉండే రెడీ అయ్యాను. అదే తొమ్మిదో నెల కూడా లాస్ట్. ఇంకా హాస్పిటల్కి వెళ్తాం అనంగా ఒక ఇరవై రోజులు ఉంటే ఇంకా అప్పుడు ఇంకా మా వాడు డెలివరీ అయ్యాక ఫస్ట్ నెల, ఇది సెకండ్ నెల. ఇంకా మా వాడిని అయితే బాగా ఇలాగా ఫోటోలు అన్నీ తీసాను. అంగడి ఉంది కాబట్టి పూలు తెచ్చుకొని బయటికి వెళ్ళలేం కదా, చాక్లెట్లు ఇలా అవి ఇవన్నీ పెట్టి ఫోటో తీశాను. ఇంకా మా వాడైతే మూడో నెలనే అమ్మ అని పిలిచినాడు ఫ్రెండ్స్. అయితే ఎంత బాగా అనిపించిందో నాకు, మంచి ఫీలింగ్. అంటే చాలా వరకు వాడికి అలా ఉంది పెద్దోడికి అని చెప్పి విని చాలా నిఘా పెట్టినా, ఎట్లున్నాడు నార్మల్ అబ్నార్మల్ అని టెన్షన్ అయితే పడినా నేను. చూడండి ఎంత యాక్టివ్గా ఉంటాడు.
అమ్మా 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 అమ్మ నాన్న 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 ఎడి నానేడే నానేడే నానేడే.
ఇంకా ఫోర్త్ మంత్ వచ్చేసరికి మా అక్క తెచ్చినింది ఇవి, ఈ డ్రెస్ వేసాను. మా వాడికైతే అప్పుడు బట్టలే తీసుకోలే అబ్బాయి, ఇంకా తాళ్ళ బనీన్లు ఇంకా ఎవరైనా ఇచ్చేటే సరిపోయినాయి. ఇది మా అక్క తెచ్చింటే ఆ డ్రెస్ వేసినాం, అలాగా సెలబ్రేట్ చేసాము. పెద్దోడు ఆడిపిస్తా అంటే ఊ అని కేకలేస్తా మాట్లాడుతున్నాడు. చూడండి కలర్ అయితే బాగా వచ్చేసినాడు కదా. అయితే ఒక ఏటికే నేర్చుకుంటాడు. ఏదన్నా మనం మాట్లాడుతా అంటే వాడు ఎంత బాగా చెప్తాడు. పాట పాడమని అమ్మ అంటే పాట పాడాలన్నమాట, అది చెప్పడం నేర్చుకున్నాడు. ఇంకా అదే నెలలోనే ఒక సైడ్కి అయితే తిరగడం స్టార్ట్ అయింది. ఇవన్నీ ఏ నెలకు ఆ నెల ఉన్నాయా లేదా అని నేను చెక్ చేశాను. అంతే ఫోర్త్ మంత్లో ఇలాగా ఉంటారంట. మా వాడు కూడా ఒక సైడ్ తిరగడం మెల్లగా బోలపడాలని చూస్తున్నాడు. మళ్ళీ టక్కుమని ఇలా తిరుగుతాడు. ఏం అరుస్తూ ఉంటారో అందరికి అయితే విచారిస్తా అంటే ఎవరినైనా పలకరిస్తా అంటాడా అంటే ఆ అంటూ అంటాడు వీడు. ఇంకా సండే రోజు వాళ్ళన్న వాడు ఇంట్లోనే ఉన్నారు. అంటే వాళ్ళన్న ఎత్తుకో ఉంటే అన్నీ చూస్తున్నాడు, టీవీ చూస్తున్నాడు, నువ్వు పక్కకు పో అని చెప్తున్నాడు వాడు. నేను తీయొద్దంట.
ఇక్కడ చూడనా.
అలాగా వాళ్ళిద్దరు ఉంటారు. వాడి గోల అయితే మామూలుగా ఉండదు. అరిస్తే అయితే ఎంత గట్టి గట్టిగా అరుస్తారో మీరే చూడండి. బాగా వింటూ ఉంటాడు.
అవ్వా ఒరే నాన్న ఒరే రే అవ్వా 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 అవ్వా.
ఏందబ్బా మా తెలుగు అర్థమవుతుంది, ఇంగ్లీష్ అర్థం కాదు. అవ్వా అవ్వా అవన్నీ ఆడ ఇండా నీరే అవ్వా అవ్వు.
ఇంకా మా వాడిని అయితే స్నానం చేయించి ఉయ్యాల్లో వేస్తాను రోజు. ఇంకా అట్లా రోజుసేపు చూస్తాడు, అన్ని పాటలు పాడిన తర్వాత నిద్రపోతాడు. వాడికి పాట పాడాలనుకోండి ఎంత బాగా చెప్తాడు, అమ్మ ఆ అంటాడు. ఒకవేళ దగ్గర ఉన్నామనుకో నన్ను జోకొడతా అంటాడు, అంటే వాడిని జోకొట్టమని చెప్తా అంటాడు. ఒకవేళ పాలు కావాలంటే నోట్లో వేలు పెట్టుకొని అమ్మ ఆ అమ్మ ఆ అని నోట్లో వేలు పెట్టుకుంటాడు. మా వాడి మార్నింగ్ రొటీను అర్లీ మార్నింగ్ లేస్తానే, ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు కొంచెం వేడిగా ఉన్నప్పుడైతే బయట వాళ్ళ జేజే వాళ్ళ కాడిచ్చేసి నేను పని చేసుకుంటా. వాళ్ళ జేజే వాళ్ళ అబ్బా సండే కాబట్టి అందరూ ఉండారు, పిల్లోళ్ళు కూడా బయట. అలా అంటే హడావిడిగా పిల్లోళ్ళు రెడీ అవుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ దగ్గర పని పెడతాము బయట, ఇంకా నేను పని చేసుకుంటా ఉంటాను అనమాట. పని ఎంత అయిపోయిన తర్వాత తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని ఇంకా నిద్రపిచ్చేస్తాను స్నానం చేయించి. ఇంకా అంటే ఉంటాయి కదా మనము కసువులంట, బోకులంట, అన్నము కూర టిఫిన్, ఈయన రెడీ అయిపోవాలా, ఇంకొక పెద్దోడు రెడీ అయిపోవాలా. తర్వాత మళ్ళీ వీని బొంతలు అనేది ఏవి ఆరేసి ఇంకా మళ్ళీ పాలు కాంచి పాల బాటిల్ ఉడకబెట్టి ఈయనకు పిండి పెట్టి ఇలాగా రెడీ చేస్తానన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నెలలో ఒక కొంచెం టైం తీసుకొని ఐదో నెల వచ్చేసింది. ఐదో నెలలో చిన్న చాక్లెట్లు వేసి బెడ్రూమ్లో బెడ్ మీద పెట్టినాను, బ్యాక్గ్రౌండ్ కూడా మారుతుంది కదా అనేసి. మా వాడైతే వాడి కాళ్ళు చేతులు ఐదో నెల వచ్చేళ్ళకి అవి ఆట వస్తువులని పీక్కుంటూ ఉంటాడు. కాళ్ళు తీసి నోట్లో పెట్టుకోవడము, చేతులు పెట్టుకోవడము, లాక్కొని ఇదిలిస్తా చెప్తా ఉంటాడు ఏందేందో అని. ఇంకా మా వాడిని అయితే బాగా ఇల్లు శుభ్రంగా కడిగేసిన కొద్దిసేపు అట్లా ఆడుకుంటాడని అట్లా వేస్తే వాళ్ళ అబ్బా కొట్టేది నేర్పించినంట, దెబ్బలు పడతాయి అంటే కన్నా చెయ్యి ఇట్లా అంటే అంటానే ఉంటాడు, ఇమిటేట్ బాగా చేస్తాడు వీడు.
అబ్బా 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 కట్టుకుంటావు.
ఇంకా అలాగా బోర్ల పడినాడు, అంటే ఆరో నెల పడింది ఇప్పుడు. ఇంకా ఐదో నెలలోనే బోర్ల పడినాడు, కానీ ఆరో నెలలో ఇంకా స్పీడ్గా వాడికే వాడు నిమిషానికి ఒకసారి టకా టకా అని పడేది. అయితే ముందుకు జరగకోకుండా పైకి లేయాలని చూస్తున్నాడు, జోగాడతాడేమో పొట్టతో జోగాడకుండా అలా చేస్తా అంటాడు. అయిపోయింది అబ్బా, సాధించేసినాడు మా వాడు.
అబ్బా అబ్బా సక్సెస్ అయిపోయినావా సాహిలు? సాహిల్ పండు ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ సాహిలు? దా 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 దా.
అయితే మా వాడికి సాహిల్ అని పెట్టాను పేరు. బాగుందా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ పెట్టండి. ఇంకా అలాగే ఇంకా సిక్స్త్ మంత్ వచ్చింది వాడి మా మా వాడి పెద్దోడి బర్త్డే రోజు అనమాట. ఈ డ్రెస్ వేసి ఇలాగా చేశాను. ఫుల్ వైట్ వచ్చేసినాడు బా మా వాడైతే, ఎంత అందంగా ఉన్నాడో, నా దిష్టే తగులుతుంది. ఇంకా ఆ రోజు వచ్చేసి చామంతి పూలు ఊర్లోకి వచ్చింటే పది రూపాయలు తీసుకున్నా, బాగా ఎక్కువే కదా మళ్ళీ. ఇంకా అలాగా డెకరేషన్ చేసి అలా వీడియో తీశాను. అలా చూస్తుంటే ఇంకా నిద్ర వచ్చేస్తుంది, తలస్నానం చేసిందని మా వాడికి. ఇంకా నిద్రపోతున్నాడు బాగా. అయితే ఈ మధ్య అబ్బాబాబా అమ్మమ్మమ్మ అబ్బాబాబా అని పిలుస్తూ ఉంటాడు. ఏం బాగా ఆడుకుంటాడు, నన్ను ఏం విసిగించాడు. అయితే నేనైతే చాలా భయపడినా, వీడు అంటే పెద్దోడిలాగా ఏమన్నా అవుతుందేమో, వినిపిస్తుందా లేదా, నార్మలా అబ్నార్మల్గా ఉండాడా అనేసి. అంటే మాది మేనరికం కదా, చాలా టెన్షన్ పడినా నేను. మా వాడైతే సూపర్గా చిన్న హీరో అనమాట. ఇంకా నించో అట్లా ఊరికి ఆప పట్టుకుంటే సార్ నిలబడుకుంటాడు. ఐదో నెల వెళ్ళి ఊరికి వెళ్ళి వచ్చేసినాం బట్టలు కట్టుకొని.
అంత బొమ్మలు తడుస్తున్నావా?
ఎవ్రీడే మార్నింగ్ మా వాడితో మాట్లాడేప్పుడు చూడండి ఎంత హ్యాపీగా ఉంటాడో లేయడము, ఆడుకుంటా లేస్తాడు.
అన్నది పుట్టినరోజు ఈరోజు, అన్నది పుట్టినరోజు ఈరోజు, అన్నది హ్యాపీ బర్త్డే చెప్పు అన్నకి.
ఏ రోజు ఏడ్చాడు. చాలా అంటే చాలా, నూటికి ఒక పది శాతం అయితే ఏడుస్తాడు. అది కూడా ఎప్పుడో health బాగు లేకుంటేనే.
Happy birthday, happy birthday.
ఇంకా తొంభై శాతం ఎప్పుడు ఏడ్చాడు. అసలు వాడు ఏడ్చింది నేను చూసింది ఒక్కసారి చూసిన, ఎక్కువ ఏడ్చింది కడుపు నొచ్చింటే ఏడ్చినాడు.
శని పెడతా చూడు, శని
అది ఆరో నెల పన్నాక. అంతవరకు మేము హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు అసలు ఏ రోజు కూడా.
పెడతా చెప్పు అన్న.
హాస్పిటల్ మొహం అనేది జూలై డెలివరీ అయినాక ఆరో నెల వరకు. ఈ మధ్య అందుకే వీడియోస్ లేట్ అయిపోయినాయి పాపం, దగ్గని జలుబని. అంటే ఇంకా తినడం స్టార్ట్ అవుతుంది కదా, పిండి అట్లా పెడతాం కదా, అందువల్ల ఇంకా ఒక్కొక్కటిగా ఇంకా ఈ నీళ్ళు ఈ తిండికి అలవాటు పడాలి కదా, అలాగ వచ్చిందనమాట.
కడుపులేస్తుంది. కొట్టుకుంటున్నావే చేతులు, గట్టిగా గట్టిగా చేతులు. అవ్వా అవ్వా అవ్వ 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 కట్టుకుంటానా చేతులే. అవ్వా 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 హచ్ అవ్వా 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 అవ్వ అది అవ్వా అవ్వా.
వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.